మీరేమవుతారు?
డాడీని. సిఐ వచ్చిండు, ఎస్ఐ గారు వచ్చిండు, ఏసీపీ సార్ కూడా వచ్చిండు.
నంద్యాల జిల్లా శ్రీశైలం భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవస్థానంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. ఉదయం పది గంటలకు ఆలయ ప్రాంగణంలోని శ్రీ గోకులం ఆధునీకరణ పనులకు భూమి పూజ నిర్వహించారు. స్పర్శ దర్శనంతో పాటు అతిశీఘ్ర దర్శనం టికెట్దారులకు ఉచిత లడ్డు ప్రసాదాల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అమ్మవారి ఆలయ వెనుక భాగంలో ఏర్పాటు చేసిన కైలాస కంకణాల విక్రయణ కేంద్రాన్ని కూడా ప్రారంభించారు. ఈ సందర్భంగా ధర్మకర్తల మండలి అధ్యక్షులు పోతుగుంట రమేష్ నాయుడు మాట్లాడుతూ దాతల సహకారంతో శ్రీగోకులం ఆధునీకరణ జరుగుతోందన్నారు. భక్తులు విరాళాలు అందించేందుకు గంగాధర మండపం వద్ద కొత్త విరాళాల స్వీకరణ కేంద్రాన్ని ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఇందులో మొదటి విరాళంగా జిల్లా చెందిన లక్ష రుణ